గణేశుడు సిద్ధి బుద్ధి రూపంలో మన ఇంట్లో ఉంటారని పండితులు చెప్తారు. ఆ తర్వాత గణపయ్యను నెమ్మదిగా ముందు వైపు కదిలించాలి. అంతేకాకుండా గణపయ్య ఇంట్లోనే గణపయ్య విగ్రహం మీద ఉన్న పూలు మొదలైనవి తీసి మరో కవర్లో పెట్టుకోవాలి. చెప్పులు లేకుండా వినాయకుడిని పట్టుకుని నిమజ్జనంకు తీసుకెళ్ళాలి. మళ్ళీ చెరువు దగ్గర వినాయకుడిని జాగ్రత్తగా ఒక బట్ట మీద పెట్టి మంగళహారతి ఇవ్వాలి. అప్పుడు గణపయ్య చెవిలో మన కోరికలు నెరవేర్చమని చెబుతూ పదహారు నామాలు జపించాలి. గణపయ్య చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు నోరు ఆయనకు తాకకుండా కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత నెమ్మదిగా గణపయ్య విగ్రహాన్ని చెరువు వద్దకు తీసుకెళ్లి గణపయ్యని ధ్యానిస్తూ చెరువులో నెమ్మదిగా మునిగేలా వేయాలి. అంతేకాని ఎలా పడితే అలా విసిరి వేయకూడదు. గణపయ్య విగ్రహాన్ని ఇతర విగ్రహాల మీద పడి భిన్నం అయ్యేలా చేయకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా నిమజ్జనం చేసిన తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ ఆ రోజు గణపయ్య విగ్రహం ఉంచిన చోట దీపం కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మరుసటి రోజు గణపయ్యను పెట్టిన స్థలంలో మళ్ళీ పూజలు చేసి ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ మన మీదే ఉండేలా చూడాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకోవాలి.